కార్తీక మాసంలో శివార్చనకు అత్యంత పుణ్యమైంది పాలాభిషేకం. ఈ పవిత్ర మాసంలో శివలింగంపై పాలు పోయడం ద్వారా మనలోని తపస్సు, భక్తి, శాంతి పెరుగుతాయి. పాలు శుద్ధతకు ప్రతీక. శివుడికి పాలాభిషేకం చేస్తే పాపాలు తొలగి మనసు ప్రశాంతంగా మారుతుంది. పఠించవలసిన శ్లోకం: కార్తీక మాసే పయోభిషేకం యా కుర్యాత్ శంకరార్చనం సర్వపాప వినిర్ముక్తో శివలోకమువాప్నుయాత్. ఈ శ్లోకం అర్థం: కార్తీక మాసంలో పాలను సమర్పించి శివుడిని ఆరాధించిన వారికి సర్వపాప విముక్తి పొంది శివలోకాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో మీరు కూడా శివలింగానికి పాలాభిషేకం చేసి భక్తితో ప్రార్థించండి. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.